Paryāṭaka abhivr̥d'dhiki Pranalikalu: pawankalyan. ఏపీలో పర్యాటక అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పలువురు మంత్రులు భేటీలో అధికారులను ఆదేశించారు. వారసత్వ ప్రాంతాలను కాపాడాలన్నారు. ఆలయాల పవిత్రత కాపాడేలా గ్రామాల్లో అవగాహన కల్పించాలన్నారు. పర్యాటక ప్రాంతాల విశిష్టత తెలిసేలా ప్రచారాలు ఉండాలని, పర్యాటక అభివృద్ధితో ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్నారు. Temple, eco adventure, heritage tourism అభివృద్ధి చెందాలన్నారు. మాట నిలబెట్టుకున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మరో తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లు అకౌంట్లలో జమ. అమరావతి ఎల్లో సింగం సీఈఓ సూర్య చౌదరి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పంచాయతీలకు మరోసారి తీపి కబురు చెప్పింది. వరుసగా నిధులు విడుదల చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ స్థానిక సంస్థలకు ప్రభుత్వం నాలుగు నెలలు వ్యవధిలోనే పంతొమ్మిది వందల ఎనభై ఏడు పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల ఆర్థిక సంఘం నిధులు విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఇప్పటికే ఆగస్టులో తొమ్మిది వందల తొంభై ఎనిమిది పాయింట్ అరవై రెండు కోట్లు విడుదల చేయగా తాజాగా మరో తొమ్మిది వందల ఎనభై ఎనిమిది పాయింట్ డెబ్బై ఆరు కోట్ల పంచాయతీలు, జిల్లా మండల పరిషత్తుల బ్యాంక్ అకౌంట్లకు జమ చేసింది. కేంద్రం స్థానిక సంస్థలకు ఇచ్చిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను గత ప్రభుత్వం ఇతర అవసరాలకు మళ్లించిందనే విమర్శలు వచ్చాయి. ఈ అంశంపై సర్పంచులు నిరసనలు తెలిపారు. అయితే ఎన్నికల సమయంలో కూటమి తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ నిధులు స్థానిక సంస్థలకే ఇస్తామని హామీ ఇచ్చింది. ఈ మేరకు నిధులు వరుసగా విడుదల చేస్తున్నారు. దీంతో గత ఐదేళ్లలో ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులకు వెళ్లిన పంచాయతీలు ఊపిరి పీల్చుకున్నాయి. నాలుగు నెలల్లో విడుదల చేసిన పంతొమ్మిది వందల ఎనభై ఏడు పాయింట్ ముప్పై ఎనిమిది కోట్లలో పంచాయతీలకు డెబ్బై శాతం, జిల్లా మండల పరిషత్తులకు చెరో పదిహేను శాతం చొప్పున కేటాయించారు. పంచాయతీలు, జిల్లా మండల పరిషత్తులకు ఈ నిధులకు ఇబ్బందులు లేకుండా పోయాయి. మరోవైపు బుడమేరు వరద బాధితుల కోసం ముఖ్యమంత్రి సహాయ నిధికి మూడు పాయింట్ ఇరవై కోట్లు విరాళంగా ఇచ్చారని విరాళంగా ఇవ్వాలని రేషన్ డీలర్ల సంఘం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు నవంబర్ కమిషన్ నుంచి డీలర్లు పదిహేను శాతం ఇచ్చేలా నాలుగు సంఘాలు ఏకగ్రీవంగా నిర్ణయించినట్లు చౌక ధరల దుకాణాల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు వెంకటేశ్వరరావు, రాష్ట్ర అధ్యక్షుడు వెంకట్రావు, కార్యదర్శి చిట్టిరాజు, కోశాధికారి రమేష్ ఒక ప్రకటనలో తెలియజేశారు. విజయవాడ శ్రీశైలం శ్రీ ప్లేన్లో సీఎం చంద్రబాబు ప్రయాణం. డిసెంబర్ పద్నాలుగున విజయవాడలో ఎన్టీఆర్ లిటరేచర్ వెబ్సైట్ కమిటీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవం నిర్వహించనున్నట్టు కమిటీ చైర్మన్ టీడీ జనార్దన్ తెలిపారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విశిష్ట అతిథిగా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు హాజరవుతారని చెప్పారు. ఈ కార్యక్రమానికి ముందుగా నవంబర్ ఇరవై నాలుగున నిర్వహించాలనుకున్న అనివార్య కారణాలతో వాయిదా వేసినట్టు టీడీ జనార్దన్ అన్నారు. ప్రధాని విశాఖ టూర్ రద్దు. ఏపీ ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రధాని మోదీ విశాఖ టూర్ రద్దయింది. ఏపీకి భారీ వర్ష సూచన నేపథ్యంలో టూర్ను రద్దు చేసిన పీఎంఓ ప్రత్యామ్నాయంపై దృష్టి పెట్టినట్లు సమాచారం. ఈ క్రమంలో రద్దయితే గ్రీన్ ఎనర్జీ హబ్ శంకుస్థాపన కార్యక్రమంలో ప్రధాని వర్చువల్ గా పాల్గొనే అవకాశం ఉంది. వాయుగుండం ప్రభావంతో ఏపీలో మూడు రోజులు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ సూచించిన విషయం తెలిసిందే. BRS వాళ్లకు మెదడు కూడా పోయింది. రేవంత్ టీజీ అదాని సంస్థకు తెలంగాణలో భారీ సంఖ్యలో ప్రాజెక్టులు ఇచ్చి BRS కమిషన్లు మెక్కిందని సీఎం రేవంత్ ఆరోపించారు. నేనేం చేస్తాను, సీఎస్ఆర్ ఫండ్స్ నుంచి నిరుద్యోగ యువత స్కిల్స్ వర్సిటీ కోసం వంద కోట్లు తీసుకొచ్చా, మా కుటుంబం ఆ నిధులు కొట్టేయలేదు. కేసీఆర్, కేటీఆర్ గతంలో అదానిని కలిసి వంగి వంగి నమస్కారాలు పెట్టారు. BRS నేతలకు గత ఏడాది అధికారం, ఆ తర్వాత డిపాజిట్లు పోయాయి, ఇప్పుడు మెదడు పోయింది అని ఎద్దేవా చేశారు.
సీఎం చంద్రబాబుకు షర్మిల లేఖ. ఏపీ సీఎం చంద్రబాబుకు పీసీసీ చీఫ్ షర్మిల లేఖ రాశారు. అదానితో జగన్ ప్రభుత్వం చేసుకున్న విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందం రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ ఒప్పందం ఏపీకి పెను భారమని లేఖలో ఆమె పేర్కొన్నారు. అక్రమ డీల్ వల్ల పాతికేళ్ల పాటు ప్రజలపై లక్షన్నర కోట్ల భారం పడుతుందని ఆమె ఆరోపించారు. అర్ధరాత్రి అనుమతులు ఎందుకు ఇచ్చారనే దానిపై దర్యాప్తు జరగాలని, ఈ ఒప్పందాలపై సీబీఐ లేదా సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని కోరారు. కులగణన శాస్త్రీయంగా జరగాలి. ఎమ్మెల్సీ kavita టీజీ బీసీలకు న్యాయం జరగాలని బీసీ డెడికేటెడ్ కమిషన్ చైర్మన్ను కలిసిన వినతి పత్రం ఇచ్చినట్లు ఎమ్మెల్సీ kavita చెప్పారు. రెండు దశాబ్దాలుగా తెలంగాణ జాగృతి పోరాడుతుందని, బీఆర్ఎస్ బీసీలకు న్యాయం చేసిందన్నారు. రాష్ట్రంలో కులగణన శాస్త్రీయంగా జరగాలని, కామారెడ్డి డిక్లరేషన్ యథాతథంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. చట్టసభల్లో బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని కోరారు. బీసీలకు న్యాయం జరగాలంటే రాజ్యాంగ సవరణ జరగాలని చెప్పారు. ఢిల్లీకి ఎందుకు పోతున్నావో ఎవరికి తెలుసు కేటీఆర్ టీజీ నిధుల కోసమే ఢిల్లీకి వెళ్తున్నానన్న సీఎం రేవంత్ వ్యాఖ్యలపై B R S working president K T R counter ఇచ్చారు. పెళ్లికి పోతున్నావో సావుకు పోతున్నావో ఎవరికి తెలుసు, ఇరవై ఎనిమిది సార్లు ఢిల్లీకి వెళ్లి ఇరవై ఎనిమిది కూడా తీసుకురాలేదు. బడేబాయ్ చోటే మియాల వ్యవహారం ఎవరికి తెలుసు, మేము నీలాగా ఢిల్లీ గులాములం కాదు. పోరాటం మా రక్తంలోనే ఉంది. మా జెండా ఎజెండా ఎన్నటికీ తెలంగాణ అభివృద్ధి అని ఆయన ట్వీట్ చేశారు.